అందరికీ నేను కూడా group two అభ్యర్థిని. ఎందుకంటే దేని గురించి మాట్లాడడానికి వచ్చినంటే గ్రూప్ టూ అది DSC వాయిదా. ఎందుకంటే DSC వాయిదా వేయాలని ఎందుకు కోరుకుంటున్నామంటే మేము అంటే గత టీ టీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాలు రిక్రూట్మెంట్ ఒక్క వేకెన్సీస్ కూడా వేయలేదు. పది సంవత్సరాలు అంటే పది సంవత్సరాలు వన్ ఇయర్కు ఒక వన్ ఇయర్కు పెరిగిపోతున్న కాంపిటీషన్ పెరిగిపోతున్న అంటే కొత్త కొత్త వాళ్ళు క్వాలిఫై అవుతూనే ఉంటారు, వస్తూనే ఉంటారు. అంటే టెన్ ఇయర్స్ లోపు ఇంత అంటే హెవీ ఇంత హెవీ ఇది ఏమంటారు దీన్ని, టెన్ ఇయర్స్ టెన్ ఇయర్స్ పాటు ప్రతి ఒక్కరు ప్రతి ఇయర్ పాస్ అయికుంటూ వస్తారు. అంటే మా కాంపిటీషన్ పెరిగిపోతుంది. ఈ ఇంత కాంపిటీషన్లో ఇంత టఫ్ కాంపిటీషన్లో మీరు పది సంవత్సరాలు అసలే వేయలేదు. ఇప్పుడు మీరు గవర్నమెంట్ వచ్చి ఇప్పుడు ఎనిమిది నెలలు అవుతుంది. మీరు ఇంకా కూడా అంటే మీరు మీరు కొంచెం ఆగి అంటే కొన్ని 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 రోజులు ఆగైనా సరే పదకొండు వేల అరవై రెండు DSC నోటిఫికేషన్స్ కాకుండా ఇంకా ఎక్కువ వేసి ఒక ఇరవై ఐదు వేలు ఒక ఇరవై ఇరవై కలిపినా కానీ ఒక ట్వంటీ థౌసండ్ కలిపినా కానీ అప్పుడు మాకు అంటే ఇంత వేకెన్సీస్కి ఇంత కాంపిటీషన్కి మంచిగా ఉండు. ఎందుకంటే ఇప్పుడు మేము ఎక్కువ అయిపోయినాం, అంటే మేము DSC అభ్యర్థులం చాలా ఎక్కువ అయిపోయినాం, వేకెన్సీస్ తక్కువ అయిపోయినాయి. ఇప్పుడు మాకు జాబ్ రావాలంటే చాలా కష్టం. ఇంత టఫ్ సిచ్యువేషన్ తీసుకొచ్చింది మీ మీ ప్రభుత్వాలే. ఎందుకంటే గత ప్రభుత్వం మొత్తం ఆగం చేసిపోయింది, ఆగమైపోయినాం. ఈ ప్రభుత్వం అన్న కొంచెం ఆలోచించి పిల్లల గురించి ఆలోచించి ఒక స్టూడెంట్స్ ఉన్నారు, ఈ స్టూడెంట్స్ లేకపోతే ఈ ప్రభుత్వాలు ఈ గవర్నమెంట్ ఎందుకు, స్టూడెంట్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళ గురించి ఆలోచించి వాయిదా వేసి ఇంకా కొన్ని వేకెన్సీస్ పెంచితే అప్పుడు మంచిగా ఉండే, హ్యాపీ ఉండే. ఇప్పుడు అంత హ్యాపీ ఏం లేదు. కాకపోతే DSC కూడా వాయిదా ఏమి వేయలేదు కాబట్టి ఇప్పుడు ఇక అది ఏ ఏ అంటే DSC వాయిదా లేదని చెప్పారు కాబట్టి ఇప్పటికైనా ఏం లేదు. మళ్ళీ ఈ eleven thousand eleven thousand sixty two vacancies ఇవి ఎగ్జామ్ రాస్తే అయిపోతుంది. మళ్ళీ సిక్స్ థౌసండ్ మళ్ళీ టెన్ థౌసండ్ మళ్ళీ DSC వేసి మళ్ళీ మనం హ్యాపీ చేస్తారని మేము మీ గవర్నమెంట్కు thank you చెప్పుకోవాల్సింది. ఎందుకంటే thank you అంటే thanks చెప్పుకోలేని పరిస్థితి అయిపోయింది. DSC అభ్యర్థులు ఎంత అంటే మాకు ఎంత ఇబ్బంది అయితే మేము రోడ్ల మీదకి వచ్చి అట్లా ధర్నాలు చేస్తాం. అంటే నేను కాకపోవచ్చు, నాలాంటి అభ్యర్థులు చాలా మంది చేస్తారు, ఒక్కరు కాదు. అంటే ఆ ఆలోచన అనేది అందరికీ ఉంటుంది. కాకపోతే కొందరు రాలేరు, కొందరు వస్తారు. అట్లా సమ్ సిచ్యువేషన్స్ మీరే అర్థం చేసుకోవాలి. ఇంకోటి ఏంటంటే హ్యాపీ మూమెంట్ ఏంటంటే group two group two వాయిదా చేసారు. ఎందుకంటే కొందరు సీనియర్ అభ్యర్థులు అంటే కొంత ఫైవ్ ఇయర్స్ నుంచి చదువు చదివేటోళ్ళు ఉంటారు. వీళ్ళు వీళ్ళకి చాలా లాస్ అయిపోతుంది. ఎందుకంటే వీడికి రెండు సార్లు వాయిదా చేసారు. ఇంకా ఈ ధర్నాల వల్ల DSC వాయిదా వేయకుండా దీన్ని చేసారు. కాకపోతే DSC వాయిదా చేసి ఉంటే చాలా మంచి ఇంకా బెనిఫిట్ జరిగేది. ఎందుకంటే group two పోస్టులు కూడా పెంచలేదు అప్పుడు. ఇప్పుడు కూడా టెన్ ఇయర్స్, అవి కూడా టెన్ ఇయర్స్ తర్వాతనే మళ్ళీ group two ఉద్యోగం అంటే వేకెన్సీస్ వచ్చినాయి. ఇక్కడ కూడా కాంపిటీషన్ ఫుల్ పెరిగిపోయింది. ఇంకా తక్కువ ఏడు వందల ఎనభై మూడు ఈ వేకెన్సీసే ఉన్నాయి. ఇంత తక్కువ వేకెన్సీస్ ఉండడం వల్ల మాకే చాలా టఫ్ కండిషన్ అయిపోతుంది. మీరు ఇప్పుడు వాయిదా చేసిర్రు హ్యాపీ, కాకపోతే మేము చదువుకుంటాం, మేము మంచిగా రాస్తాం. ఇంకోటి ఏంటంటే మీరు మళ్ళీ పేపర్ లీకేజీలు కాకుండా మళ్ళీ ధర్నాలు కాకుండా ఈ group two అనేది మళ్ళీ మంచిగా నిర్వహిస్తే మంచిగా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మీరు టైం ఇచ్చారు డిసెంబర్లో పెడతామని. డిసెంబర్లో టైం ఇచ్చినా కానీ మీరు ఏం చేయాలంటే వేకెన్సీస్ పెంచాలి, కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వాలి. వేకెన్సీస్ పెంచండి, కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వండి. అప్పుడు ఎవరు ఏం కాదు, ఎవరు మంచిగా చదివితే వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయి. ఇప్పటికన్నా మేము Thanks చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే thanks చెప్పుకోవాల్సిన విషయం లేనే లేదు. మాకు మొత్తం టెన్ ఇయర్స్ మాకు కాంపిటీషన్ పెంచి పెంచేసిర్రు. ఇప్పుడు వేకెన్సీస్ తక్కువైనాయి. ఇప్పుడు కూడా మాకు ఎంత ఎంతో చదివితేనే ఎంత అంటే దీని మీద చాలా ఏంటంటే పైసలు లేక, ఇప్పుడు కోచింగ్లకు పైసలు లేక మేము చాలా ఇబ్బంది పడి చదువుతున్నాం. నేనైతే ఇంకా ఇంటికాడనే ఉండి చదువుతున్నా, ఎక్కడ అక్కడిక్కడ వెళ్ళలేక నాకు కూడా చాలా ఇబ్బంది ఉంటుంది. ఎందుకంటే ఫ్రెండ్స్, ఎందుకు నేను గవర్నమెంట్ క్వశ్చన్ చేసేది ఏంటంటే, మీరు ఈ ఇయర్ అయిపోయింది, group two DSC వాయిదా వేయలేదు, అయిపోయింది. ఇప్పుడు group two వాయిదా వేసిర్రు. ఈ వాయిదా వేసినా కానీ ఈ ఇయర్ అయిపోయినా కానీ నెక్స్ట్ ఇయర్ నుంచి ప్రతి ఇయర్ జాబ్ క్యాలెండర్, ప్రతి ఇయర్ ఎన్ని ఏ జాబ్లలో ఏ ఏ కేటగిరీలో ఎన్ని జాబ్లు ఉన్నాయి అవన్నీ మాకు జాబ్ క్యాలెండర్ మీరు ఇచ్చినట్టయితే దాన్ని బట్టి మేము చదువుకోవాలా వద్దా అనేది మేము యూజ్ చేసుకుని దానివల్ల మేము తర్వాత ప్రొసీడ్ అయిపోతాం. ఎందుకంటే ఈ group two ఉద్యోగం కోసం కొన్ని జీవితాలన్నీ నాశనం అయిపోతాయి. ఎందుకంటే అవి వేకెన్సీస్ తక్కువ, చదువుడు ఎక్కువ, మాకు లైఫ్ మొత్తం ఖరాబ్ అయిపోతున్నాయి. మీరు మాకు అంటే ఎన్ని వేకెన్సీస్ ఉంటే మేము చదవగలం అనేది ఒక క్లారిటీ ఉంటే అప్పుడు ఏదైనా క్లారిటీ మీద చేయగలం. అది టీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన మొత్తం అన్యాయం. ఇప్పుడు ఈ ప్రభుత్వానికి అన్నీ తెలిసినా కానీ మళ్ళీ ఇది DSC వాయిదా వేయకపోవడం చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఇది మామూలు వాళ్ళకి అర్థం కాదు. ఓన్లీ చదువుకొని ఇప్పుడు DSC మీద పక్క నేను టీచర్ కావాలని ఉద్యోగం కొడతారు చూడు, వాళ్ళకి చాలా బాధ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు group two కూడా అంతే, group two చాలా సీరియస్గా ప్రిపేర్ అవుతూ ఉన్నారు. అట్లా ఫ్రెండ్స్ ఏంటంటే ఏదేమైనా సరే మన మంచి కోసమే అనుకోవాలి. ఇప్పటికైనా DSCగా కొంచెం టైం ఉన్న వాళ్ళు మంచిగా రివిజన్ చేసుకొని రాసేసేయండి ఎగ్జామ్. group two కూడా ఇప్పటి నుంచి ఎప్పుడైతే డిస్టర్బ్ అయ్యారో ఇప్పటి నుంచి మంచిగా ఒక టైం టేబుల్ పెట్టుకొని మంచిగా రాసి అందరికీ ఆల్ the best friends. నేను కూడా ప్రిపరేషన్లో ఉన్నా. ఇట్లాంటి టిప్స్ ఏమైనా కావాలంటే మీరు కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే మళ్ళీ మీకు ఇంకో వీడియో చేస్తా, రిప్లై కూడా ఇస్తా. ఓకే ఫ్రెండ్స్, బాయ్. అందరికీ ఆల్ the best. ఏం కాదు.